నమస్తే, I'm Rajeswari Bodapati Janasena Rajahmundry rural. Pawan Kalyan గారు ఈ ఒక్క విషయంలో జనసేన వీర మహిళలను క్షమించాలని కోరుతూ, ఎందుకంటే మీరు వ్యక్తిగత దోషులకు వెళ్ళొద్దని మాకు ఆదేశాలు ఇచ్చారు, అదే అనుగుణంగా మేము నడుస్తున్నాం. కానీ వైసీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి నాగార్జున మిమ్మల్ని వ్యక్తిగతంగా దూషించడమే కాకుండా మన జనసేన వీర మహిళా విభాగాన్ని కూడా కించపరిచి మాట్లాడినందున స్పందించవలసిన అవసరం ఎంతైనా ఉన్నందున మేము స్పందించడానికి మాకు అనుమతి ఇవ్వాల్సిందిగా కోరుతూ, ఇక వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర పరిపాలన గురించి రాజసంగా ప్రశ్నించాం తప్ప మేము ఎప్పుడు మీ కుటుంబ సభ్యుల జోలికి రాలేదు. ఈ రోజు మేము మీ కుటుంబ సభ్యుల గురించి మాట్లాడుతున్నాము అంటే మీ రాష్ట్ర అధికార ప్రతినిధి నాగార్జున దీనికి కారణమన్న విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలని కోరుతూ, మీరు pawan kalyan గారి ఫ్యామిలీ జోలికి వస్తే మేము కూడా జగన్మోహన్ రెడ్డి గారి ఫ్యామిలీ జోలి గురించి మాట్లాడాల్సి వస్తుంది. 2 సంవత్సరాల పాటు రాజ్యాధికారం మీద కాంక్షతో పిచ్చితో ఇంటి పట్టిన భార్యను వదిలేసి 2 సంవత్సరాలు పాదయాత్రలు తిరిగినప్పుడు ఇంటి దగ్గర భారతీదేవి గారు ఎటువంటి పరిస్థితుల్లో ఉంది, ఆవిడ సంరక్షణ ఎవరి సంరక్షణలో ఉంది? మీ అధికార ప్రతినిధులతో పాటు అతి ముఖ్యులు ఇంటికొచ్చే డ్రైవర్లతో పాటు కథలు కథలుగా బయట చెప్పుకునే పరిస్థితి ఏర్పడుతుందని. అంతేకాదు, విజయమ్మ గారు ఏ సంఘటనలను చూసి తట్టుకోలేక, ఎటువంటి పరిస్థితుల్ని కుటుంబ స్థితిగతులను చూసి ఎదుర్కోలేక ఇల్లు వదిలి వెళ్లిపోయి చెప్పుకోలేని పరిస్థితులు ఆవిడ ఉందో ప్రజలకు నిజానిజాలు నిగ్గు తేల్చి బయటకు వస్తాయి. ప్రజాక్షేత్రంలో మీరు మీటింగులకు వచ్చినప్పుడు మిమ్మల్ని ఆహ్వానించడానికి ప్రజలు నవ్వుతున్నారో, అవహేళన చేయడానికి నవ్వుతున్నారో తెలియని స్థితిలో మిమ్మల్ని తీసుకొచ్చేస్తాం మా వీర మహిళా విభాగం అన్న విషయాన్ని మేము పదే పదే హెచ్చరిస్తూ చెప్తున్నాం. ఎందుకంటే మీరు సమస్యల మీద మాట్లాడగలిగే శక్తి లేనప్పుడే ప్రజా సమస్యల మీద pawan kalyan గారిని విమర్శిస్తున్నారన్న విషయం ప్రతి ఒక్కరికి తెలుసు. కానీ మేము కూడా మిమ్మల్ని టార్గెట్ చేస్తే మీ కుటుంబ సభ్యుల్లో ఉన్న భార్యల జోలికొచ్చి ఎవరి భార్య ఎటువంటి స్థితిలో ఉందో గాని మా జన సైనికులు బయట పెట్టడం మొదలు పెడితే మీ పరిస్థితి అధోగతి అయిపోతుందన్న విషయాన్ని పదే పదే తెలియజేస్తూ, నాగార్జున గారు నోరు కట్టడి చేసుకోకపోతే అది పార్టీకే ప్రమాదం అన్న విషయాన్ని మళ్లీ మళ్లీ తెలియజేస్తున్నాం. జై జనసేన, జై హింద్.